Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హాట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 101. కళ్ళ ముందు కనిపించింది చూసి జీర్ణం చేసుకోలేక ఆమె గుండె ఆగినంత పనైంది. కళ్ళల్లో ఊరిన నీళ్లు బుగ్గల మీదికి జారాయి. కింద పడిన ఫైల్ తీసుకుని గబుక్కున వెనక్కి తిరిగి క్యాబిన్ డోర్ విసురుగా తీసుకుని బయటికి వచ్చింది. లోపల తను చూసిన దృశ్యమే ఆమె కళ్ళల్లో నిలిచిపోగా ఆమె బుర్ర పనిచేయడం మానేసింది. పరుగులాంటి నడకతో కారు దగ్గరికి వచ్చిన ఉర్విని చూసి ఏమైంది మేడం? అన్నాడు గోపాల్. కన్నీళ్లు అతనికి కనిపించకుండా ముఖం పక్కకు తిప్పుకుని కారెక్కి కూర్చుంది. అతడు అయోమయంగా ఆమెను చూసి కారును ముందుకు తోలాడు. తన వెనకే మేఘ్ వస్తాడు అనుకుంది. కానీ అతడు రాలేదు. తన భర్త మరొకరిని కౌగిలించుకుని ఉన్న దృశ్యం ఆమెకు పదే పదే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఆమె మనసు మెలిపెట్టినట్టు అయింది. అంతేకాదు, ఆమె గుండెకు తూటుపడింది. తట్టుకోలేని బాధతో విలవిలలాడిన ఆమె మంచం మీద పడి బోరున విలపించింది. మేఘ్ ఇలా చేస్తాడని, చెయ్యగలడని ఆమె ఊహించలేదు. ఇలా ఎలా చేశాడు? ఆమె ఎంత ఆలోచించినా అంతుచిక్కలేదు. తను ఎంత గుడ్డిగా నమ్మింది. తన భర్త తనకే సొంతం అనుకుంది. అతని మనసులో తనకు తప్ప మరొకరికి స్థానం లేదని భ్రమపడింది. ఈనాటితో ఆ భ్రమలన్నీ తొలగిపోయాయి. అద్దంలాంటి ఆమె మనసు ముక్కలైంది. తన గూడు చెదిరిందని భావించి తల్లడిల్లింది. ఇంకా ఆమెకి అక్కడ ఉండాలి అనిపించలేదు. వెంటనే బ్యాగ్ సర్దుకుంది. అందులో తనకు బాగా కావలసిన వస్తువులు మాత్రమే తీసుకుంది. మేఘకి మెయిల్ పెట్టింది. ఆ తర్వాత బ్యాగ్ పట్టుకుని బయటికి వచ్చింది. ఇంట్లో సంపంగి కానీ, ఇంటి ముందు గోపాల్ కానీ ఆమెకు కనిపించలేదు. ఇది ఒకందుకు మంచిదే అనుకుంది. రోడ్డు మీదికి వచ్చి అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి ఎక్కి కూర్చుంది. ఆటో అతనికి ఏం చెప్పిందో కానీ అతడు ఆమెను తీసుకెళ్ళిపోయాడు. చీకటి పడ్డాక ఇంటికి వచ్చిన మేఘ్ ఉర్వి కోసం చూశాడు. ఆమె కనిపించలేదు. సంపంగిని అడగ్గా తను రావడం చూడలేదు అంది. గోపాల్ని అడిగాడు. మేడంని తిన్నగా ఇంటికి తీసుకుని వచ్చానని చెప్పాడు. వస్తే ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? విసుక్కున్నాడు. ఆమెకి కాల్ చేశాడు. స్విచ్డ్ ఆఫ్ అని వచ్చింది. అసహనంతో ఫోన్ని విసిరికొట్టాడు. అది మంచం మీద పడి శబ్దం చేయకుండా దిండు కిందికి చేరింది. ఉర్వి, వేర్ are you? జుట్టు పీక్కుంటూ గట్టిగా అరిచాడు. ఆమె ఉంటే కదా అతని పిలుపు ఆమె చెవిని చేరడానికి. అతని నిర్లక్ష్యంతో విసిగి వేసారిపోయిన ఆమె అతని నుండి దూరంగా వెళ్ళింది. ఆ విషయం తెలియక ఇంకా అక్కడే ఉంది అనుకొని అతడు పిలుస్తూనే ఉన్నాడు. మరోసారి ఇల్లంతా వెతికాడు. పదే పదే కాల్ చేసి చూశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంటే ఎలా కాల్ కలుస్తుంది? ఉదయం హాస్పిటల్కి వెళ్తాను అంది. ఆ వెళ్ళిన తర్వాతే బహుశా నా దగ్గరికి వచ్చి ఉంటుంది. ఛ! సరిగ్గా అదే సమయానికి నవ్య వచ్చింది.
అరే చెప్తున్నా వినకుండా మీద పడింది. అది చూసి ఉర్వి తప్పుగా అనుకుని ఉంటుందా? అందుకే ఇలా వెళ్ళిందా? ఆలోచనగా అనుకున్న అతడు సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని చెక్ చేశాడు. అతడు ఊహించినట్టు వాట్సాప్లో మెసేజేమీ లేదు. కానీ ఆమె పెట్టిన మెయిల్ కనిపించింది. మెయిలా? ఇప్పుడు ఇదెందుకు పెట్టింది? అనుమానపడుతూ ఓపెన్ చేశాడు. ఏమండీ! రేపటితో మన అగ్రిమెంటు ముగుస్తుంది. ఇక మీదట ఒకరికి ఒకరం ఏమీ కాము. ఎలాగో విడిపోయేవాళ్ళమే కదా! ఇంకా రేపటి వరకు ఉండడం ఎందుకని నేను ఈ పూట ఇల్లు వదిలి వెళ్తున్నాను. ఇక మీదట మీ జీవితం మీ ఇష్టం. మీకు నచ్చినట్టుగా ఉంటూ మీకిష్టమైన వారితో జీవితం పంచుకోండి. నా గురించి ఆలోచించడం కానీ నన్ను వెతకడం కానీ చెయ్యకండి. ఇక మీదట మీ జీవితం మీది. నా జీవితం నాది. మీతో కలిసి ఉన్న ఈ కొద్ది రోజుల్లో నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే నన్ను క్షమించండి. సదా మిమ్మల్ని భర్తగా భావించే మీ ఉర్వి అని ఉంది అందులో. ఏంటి? రేపటితో మా అగ్రిమెంటు ముగుస్తుందా? ఆశ్చర్యచకితుడు అయిన మేఘ్ తాము రాసుకున్న అగ్రిమెంటు పేపర్లు తీసి డేట్ చెక్ చేసి ఉర్వి చెప్పింది నిజమేనని కన్ఫర్మ్ చేసుకున్నాడు. అగ్రిమెంటు ముగిసినంత మాత్రాన అలా ఎలా నువ్వు నాకు చెప్పకుండా వెళ్తావ్? How dare you అసహనంతో అనుకున్నాడు. అతనికి ఆవేశం కట్టలు తెంచుకుంది. ఆ కోపాన్ని ఎవరిమీద చూపించాలో అర్థం కాలేదు. పిచ్చిపట్టిన వాడిలా గదిలో అటూ ఇటూ తిరిగాడు. తల పగిలిపోతుంటే సంపంగీ కాఫీ గట్టిగా అరిచాడు. ఆమె తల్లి కాఫీ తెచ్చి ఇచ్చింది. పెద్దావిడ కావడంతో ఏమీ అనకుండా కాఫీ తీసుకున్నాడు. తాగుతూ ఆలోచనలో పడ్డాడు. ఉర్వికి ఈ సిటీలోనే కాదు ఈ లోకంలోనే నా అన్న వాళ్ళెవరూ లేరు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అనుకున్నాడు. ఇంతలో శౌర్య ఫోన్ చేశాడు. ఉర్వి ఆలోచనలో ఉన్న మేఘ్ లిఫ్ట్ చేయలేదు. కాసేపటికి అతడు మళ్ళీ చేశాడు. డిస్ ప్లే వంక విసుగ్గా చూసి సెల్ ఫోన్ని సైలెంట్లో పెట్టాడు. నాకు తెలిసి ఉర్వి ఒక స్నేహితురాలు మాత్రం ఉంది. ఒకవేళ ఆమె దగ్గరికి వెళ్ళి ఉంటుందా? కనుక్కుందామంటే ఆమె ఫోన్ నంబర్ నా దగ్గర లేదు. ఇప్పుడెలా? బుర్ర బద్దలు కొట్టుకున్నాడు. చిన్నయ్యగారూ! భోజనానికి రండి సంపంగి వచ్చి పిలిచింది. విసుగ్గా ఆమెను చూసి ఆకలిగా లేదు అన్నాడు. ఆమె మౌనంగా వెళ్తుంటే సంపంగీ గట్టిగా పిలిచాడు. వెనక్కి తిరిగి చూసింది. ఉర్వి నీతో ఏమైనా చెప్పిందా? ఆమెను సూటిగా అడిగాడు. ఉదయం హాస్పిటల్ కి వెళ్తున్నానని చెప్పింది. ఆ తర్వాత తను మళ్ళీ నాకు కనిపించలేదు. గోపాలేమో హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వచ్చానని అన్నాడు. కానీ తను నాకు కనిపించలేదు అతన్ని చూసి మాట్లాడే ధైర్యం లేక తల వంచుకుంది. ఇంతమంది ఉన్నారు. ఏం లాభం? ఇంట్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు అన్న విషయం తెలుసుకోవాల్సిన అవసరం లేదా? కోపంతో ఆమె మీద గట్టిగా అరిచాడు. ఆమె బిక్కమొఖం వేసింది. వెళ్ళు కసురుకున్నాడు. ఆ పూట భోజనం చేయలేదు. ఆ రాత్రి నిద్రపోలేదు. ఎడతెగని ఆలోచనల నడుమ గడిపాడు. చాలాసార్లు కాల్ చేసినా మేఘ్ లిఫ్ట్ చేయకపోవడంతో విసిగిపోయిన శౌర్య మెసేజ్ పెట్టాడు. అది కూడా చూసుకోలేదు మేఘ్.
ఒకవేళ శౌర్య ఫోన్ లిఫ్ట్ చేసినా లేదు అతని మెసేజ్ చూసినా మేఘ్కి ఇంత బాధ ఉండేది కాదేమో! ఉర్వి విషయం ఏమైనా తెలిసేదేమో! కానీ అతడు ఆ పని చెయ్యలేదు. పూర్తిగా తెల్లవారాక కానీ మేఘ్ తన సెల్ ఫోన్ చెక్ చేసుకోలేదు. అది చెక్ చేసుకోగానే. అర్జెంటుగా ఇంటికి రా! నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్న శౌర్య మెసేజ్ కనిపించింది. వీడికి అన్నీ ముఖ్యమైన విషయాలే. ఇలా మెసేజ్ పెట్టే బదులు ఆ విషయం ఏమిటో ఇక్కడ రాస్తే సరిపోయేదిగా? విసుక్కున్న మేఘ్ శౌర్యకి కాల్ చేశాడు. రాత్రి నుండి ఏమైపోయావ్? కాల్ లిఫ్ట్ చేయగానే అతని మీద విరుచుకుపడ్డాడు శౌర్య. ఇంట్లోనే తగలడ్డాను కానీ విషయమేమిటో చెప్పు అతన్ని కోపగించుకున్నాడు. అది ఇలా ఫోన్లో చెప్పేది కాదు. నువ్వు అర్జెంటుగా బయల్దేరు తొందరపెట్టాడు. ఎక్కడికి? విస్మయంతో అడిగాడు మేఘ్. మా ఇంటికి. ఇంకేమీ మాట్లాడకుండా నోరు మూసుకుని రా అన్న శౌర్య వెంటనే కాల్ కట్ చేశాడు. ఇంతకుముందు వీడొక్కడే అనుకుంటే ఇప్పుడు ఉర్వి కూడా తయారైంది. నా ప్రాణానికి ఇద్దరూ ఇద్దరే హమ్ భారంగా నిట్టూర్చాడు. గబగబా రెడీ అయి శౌర్య ఇంటికి వచ్చాడు. ఈరోజు మీ అగ్రిమెంటు ముగుస్తుంది తెలుసా? మేఘ్ ఇంట్లోకి రాగానే అన్నాడు శౌర్య. ఇది చెప్పడానికేనా ఇక్కడికి రమ్మన్నావ్? కళ్ళు చిన్నవి చేసి విసుగ్గా అతన్ని చూశాడు. అవును అన్న అతడు ఒక్కడివే వచ్చావ్? ఉర్విని తీసుకుని రావాల్సింది. శౌర్య అనగానే నువ్వు చెప్పలేదుగా వెటకారంతో అన్న మేఘ్ తన ఇంట్లో ఉంటే కదా అదోలా మాట్లాడాడు. ఎక్కడికి వెళ్ళింది? అనుమానంతో అతన్ని చూశాడు. తెలియదు పెదవి విరిచాడు మేఘ్. పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? తెలియకుండా అలా ఎలా వెళ్తుంది? నువ్వు మళ్ళీ తనని ఏమైనా అన్నావా? అనే ఉంటావులే వెటకారమాడాడు. నేనేమీ అనలేదు గండుగా ముఖం పెట్టాడు మేఘ్. నేను నమ్మను అన్నాడు శౌర్య. నమ్మకుంటే దొబ్బెయ్ ఆవేశపడ్డాడు మేఘ్. తను ఎక్కడుందో వెతికావా? ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకున్నావా? లేదంటే నిమ్మకు నీరెత్తినట్టుగా గమ్మున ఉన్నావా? నువ్వు ఉండే రకమేలే మరోసారి వెటకారమాడాడు శౌర్య. ఈరోజు నువ్వు తను కోర్టుకి రావాలి. ఈ విషయం గుర్తుందా అసలు నీకు? ఉర్వి ఎక్కడ ఉందో తెలీదని కూల్ గా చెప్తున్నావ్? ఇంత బాధ్యత లేకుండా ఎలా ఉన్నావ్ నువ్వు? అసహనానికి గురయ్యాడు. నేను కాదు బాధ్యత లేకుండా ఉన్నది. తను. అరే వెళ్ళాలి అనుకుంటే నాతో చెప్పి వెళ్ళాలి కదా? మెయిల్ పెట్టి వెళ్తే సరిపోతుందా? సరే అలాగే పెట్టింది అనుకో కనీసం ఎక్కడికి వెళ్తుంది అది కూడా పెట్టాలి కదా? పైగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది మనసులో బాధ ఉన్నా పైకి మాత్రం గంభీరంగా మాట్లాడాడు. హమ్ అన్న శౌర్య మీ ఇద్దరూ ఇక మీదట కలిసి ఉండాలి అనుకున్నా లేదు విడిపోవాలి అనుకున్నా ఈరోజు మీరు కోర్టుకు వచ్చి మీ అభిప్రాయాన్ని చెప్పాలి అన్నాడు.
ఈ విషయం తీరుబడిగా ఇప్పుడు చెప్తున్నావ్. కాస్త ముందుగా చెప్తే నీ సొమ్మేం పోయేది? అన్నీ నేనే గుర్తుంచుకోవాలి అంటే ఎలా? అయినా నేను చాలా బిజీగా వున్నాను. ఈ విషయం నీకు తెలియదా? ఇలాంటి పనికిమాలిన విషయాలన్నీ మైండ్లో వుంచుకోవడానికి కుదురుతుందా? అలా అని అన్నీ నేనే చూసుకుంటే లీగల్ అడ్వయిజర్గా ఇక నువ్వెందుకు? ఊరకనే డబ్బు తీసుకోవడానికా? కోపంతో శౌర్య మీద గట్టిగా అరిచాడు మేఘ్. ఒకవైపు ఉర్వి ఎక్కడికి వెళ్ళిందో తెలియక అతడు బాధపడుతుంటే పుండుమీద కారం చల్లినట్టుగా శౌర్య మాట్లాడడంతో అతని ఆవేశం కట్టలు తెంచుకుంది. తన స్నేహితుడినని కూడా చూడకుండా చెడామడా తిట్టేశాడు. రోషం పొడుచుకొచ్చింది శౌర్యకి. నేను నీకు లీగల్ అడ్వైజర్ని మాత్రమే. కానీ నువ్వు ఉర్వికి తాళికట్టిన భర్తవి. అరే నీ భార్య ఇంట్లో ఉందో లేదో నీకు తెలియదు. తను ఎక్కడికి వెళ్ళిందో అంతకన్నా తెలీదు. నువ్వు ఒక భర్తవి. నువ్వు నన్ను వేలెత్తి చూపుతున్నావ్ అతన్ని ఎగతాళి చేశాడు. అతని ఈగో హర్టయింది. మాటలు తిన్నగా రాని శౌర్య వేలు చూపించాడు. నువ్వు చెండాలపు పనులు చెయ్యొచ్చు. కానీ నేనొక్కమాట అనకూడదు అంతేనా? ఉక్రోషపడ్డాడు శౌర్య. వీళ్ళ గొడవ ఎక్కడికో వెళ్ళేలా వుంది అనుకున్న మైత్రి మీరిలా కొట్టుకోవడం ఆపుతారా? అంటూ వాళ్ళ మధ్యకు వచ్చింది. ఇక మాటలు ఆపేసి ఇద్దరూ ఒకరినొకరు గుర్రుగా చూసుకున్నారు. చూడు మైత్రీ! వీడి భార్య ఇంట్లో నుండి వెళ్ళిపోయిందట. కానీ ఆ విషయం ఇంతవరకు నాకు చెప్పలేదు. పైగా నేను కాల్ చేస్తే లిఫ్ట్ చెయ్యలేదు. నిన్న అనగా మెసేజ్ పెడితే ఇదిగో ఇప్పుడు అనగా తీరిగ్గా వచ్చాడు. పైగా ముందుగా చెప్పొద్దా అంటున్నాడు. గత కొన్ని రోజులుగా ఎప్పుడు ఆఫీసుకి వెళ్ళినా ఇదిగో సార్ ఇప్పుడే బయటికి వెళ్ళారు అని స్టాఫ్ వాళ్ళు చెప్తారు. అక్కడే పనిచేస్తున్న ఉర్విని అడిగినా తనూ అదే చెప్తుంది. అసలు ఈయనగారు ఆఫీసులో వుంటే కదా! నన్ను కలిస్తే కదా! అలాంటిది నేను తప్పు చేసినట్టు మాట్లాడుతున్నాడు భార్యతో చెబుతూ ఉక్రోషపడ్డాడు శౌర్య. గతం తల్చుకుంటే ఏం లాభం? అయిందేదో అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది చూడండి అంది మైత్రి. ఇంకా చూడ్డానికి ఏం మిగిలింది? ఆల్రెడీ తను నా జీవితంలో నుండి వెళ్ళిపోయింది. సోఫాలో కూర్చుని వున్న మేఘ్ దుఃఖం పొంగుకొని రాగా తన రెండు చేతుల నడుమ ముఖం దాచుకున్నాడు. బాధపడకండి అన్నయ్యా! తను ఎక్కడున్నా వచ్చేస్తుంది. మీరు లేకుండా తను ఉండలేదు ఓదార్పుగా మాట్లాడింది మైత్రి. మీకు తెలియదు. తను చాలా మొండిది. తను రాదు. పైగా నేను తన మనసుని హర్ట్ చేశాను. కానీ కావాలని చేసింది మాత్రం కాదు. యాదృచ్ఛికంగా జరిగిపోయింది కన్నీళ్లు తుడుచుకున్నాడు మేఘ్. గర్ల్ ఫ్రెండ్ని హత్తుకోవడం యాదృచ్ఛికమా? వ్యంగ్యంగా అన్నాడు శౌర్య. ఉలిక్కిపడ్డ మేఘ్ ఈ విషయం నీకెలా తెలుసు? అనుమానంతో కనుబొమ్మలు ముడివేశాడు. ఎలాగో చెప్పలేదు శౌర్య. కానీ సైడ్ స్మైల్ ఇచ్చాడు. కథ కొనసాగుతుంది.
హాయ్ వ్యూవర్స్, ఒకటి లేదా రెండు ఎపిసోడ్లతో ఈ కథ ముగుస్తుంది. ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీరు హార్ట్ టచింగ్గా ఫీల్ అయ్యారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ సిరీస్ పూర్తయిన వెంటనే అరోగేట్ హస్బెండ్ అప్డేట్ ఇస్తాను. ఆ ఆడియో సిరీస్ని కూడా చూసి ఇలాగే ఆదరించండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.